ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీ పరిశుద్ధమైన నామమునకు నిండు వందనాలు, కృతజ్ఞత స్తుతులు తెలుపుకుంటున్నాం మా దేవ. ఇదిగో నాయన తండ్రి, మేము మాటలు నేర్చుకోవడానికి, మా జీవితాలు మార్చుకోవడానికి, మీ యందు భక్తి భయము కలిగి జీవించడానికి దేవ, వారంలో ఒక తండ్రి 2 మార్లు కూర్చున్న సంగతి మీకు తెలిసింది ప్రభువ. కొద్దిమంది అయినప్పటికీ దేవా, మీ వాక్యాన్ని విని నేర్చుకొని మాట్లాడి దేవా, మా జీవితాల్లో ఎలాంటి బ్రతుకు ఈ భూమి మీద బ్రతికితే నాయన మీరు లోకం చేరుతాము, అటు ధన్యత మాకు అనుగ్రహించండి ప్రభు. మీ మాటలు తండ్రి మా నోట మాట్లాడుచుండగా తండ్రి, సొంత జ్ఞానంతోను కావచ్చు, సొంత ఆలోచనతోను కావచ్చు తండ్రి, మీ మాటలు తండ్రి నా పరిధిలో తీసుకొని నేను ఎంత మాత్రం మాట్లాడక నాయన మీకు భయపడచ్చు, మీ అందు భక్తి కలిగి వినయము కలిగి విధేయుడైన తండ్రి, మీ మాటల తండ్రి మీ మాటల రీతిగానే మాట్లాడగలిగే శక్తిని, జ్ఞానమును అందుకు పరిశుద్ధాత్మ సహాయం అందించమని ఈ ప్రార్థన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది ప్రేమైన దేవుని వారలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభాభివందనాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చెప్పుకోబోయే పాఠము అందరికి తెలిసిందే, సాతానుకు భూమి మీద అధికారం ఉందా అన్న సబ్జెక్టు. సాతానుకు భూమి మీద అధికారం ఉందా లేదా, సాతానుకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, అది ఎప్పుడు నశించిపోయింది అన్న సబ్జెక్టు ఒకటో భాగం మాత్రం మాట్లాడుతుంది. ఎందుకంటే మనకు సమయం లేదు కాబట్టి ఇది 2 భాగాలుగా మాట్లాడన్న ఆలోచన కలిగి ఉన్నాను. ఒక భాగానికి ఇది ముగిసేది కాదు. ఎందుకంటే సాతానుకి ఎంతవరకు బలం ఉంది, లేక ఎంతవరకు అధికారం ఉంది, ఇప్పుడు దాని అధికారం భూమి మీద ఉందా లేదన్న ఆలోచన కొంతవరకు కొన్ని సందర్భాలను బట్టి వాక్యానుసారంగా మనము మాట్లాడుకుందాం ప్రియమైన దేవుని వారలారా. అందుకు ముందుగాను సామెతల గ్రంథము 20వ అధ్యాయము తీయండి. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చదవగలిగితే, సామెతల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం. సామెతల గ్రంథము 20వ అధ్యాయం 5వ వచనంలో, నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ళ వంటిది, వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును. ఇక్కడ ఈ మాట ఎందుకు చదివించానంటే, నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ళ వంటిదంటే లోతుగా ఉంటుంది మన ఆలోచన.
మనం ఆలోచిస్తూ ఇటు చూస్తూనే ఉంటాం, మన ఆలోచన ఎక్కడో ఉంటుందా ఉండదా? నీళ్ళు ఎంత లోతుంటాయో అంతకంటే లోతైంది మన ఆలోచన కదా, సామాన్యమైంది కాదు. మనం ఇటు ఒకటి చెప్తూ ఉంటే ఇంకోటి ఆలోచిస్తూ ఉంటాం. అందుకే లోతు నీళ్ళు ఉంటుందని దేవుడు అంటున్నాడు. దానికి జ్ఞాని కాదు, జ్ఞానము కంటే వివేకము కలిగిన వాడు. జ్ఞాన వివేకము రెండు కలిస్తే పెద్దది. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును. వివేకిస్తే ఆలోచన, వివేకం అంటే ఆలోచిస్తే దాన్ని పైకి చేదుకోగలడు అని వాక్యం తెలుస్తుంది కనుక అందుకని ఈ వాక్యాన్ని చదివించాను కదా. ఏమన్నాడంటే దేవుడు, నరుని హృదయములోని ఆలోచన లోతు నీళ్ళ వంటిది, వివేకము గలవాడు దానిని పైకి చేదుకొనును. ఈరోజు మనము ఇలా చేదుకుందాం అంటున్నాను నేను. వాక్యాన్ని బట్టి మనము కూడా మన ఆలోచన దేవుని వాక్యానికి తలదించి దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేటట్లు లోతైన దాన్ని మనము పైకి చేదుకుందాం. అందుకని వాక్యం తెచ్చాను. ఓకే, మంచిది. మరి ఇక వాక్య భాగంలోకి వెళ్దాం ప్రియులారా. ఆది కాండం 3వ అధ్యాయము, ఆది కాండము 3వ అధ్యాయము 15వ వచనం. ఆది కాండము 3వ అధ్యాయము 15వ వచనం. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మెడమ మీద కొట్టేదవని చెప్పాను. ఇక్కడ ఎవరెవరి గురించి మాట్లాడుతున్న సందర్భం మనకు కొంతవరకు తెలుసు. ఎవరెవరి గురించి? అపవాది గురించి కదా, యేసు క్రీస్తు ప్రభుల వారి గురించి ఇది కదా. అపవాది గురించి, యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి. ఇక్కడ అది అనగానే కింద 1వ సంఖ్యలో మనకి ఏముంటుంది? ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు అని అర్థం. ఆయన నిన్ను ఎక్కడ కొడతాడంట? తల మీద కొడతాడు. తల మీద అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఎక్కడ కొడతాడంట? సాతాన్ని తల మీద కొడతాడు. ఆ అపవాది ఎక్కడ కొడతాడంట? ఆయన్ని మెడమ మీద కొట్టున్నది ఉంది కదా. దీన్ని బాగా వివేచించి ఆలోచిస్తేనే తప్ప ఈ వాక్యం మనకు అర్థం కాదు కదా. అందుకనే ఇది ఎక్కడ ఆది కాండంలోనే దేవుడు పలికిస్తున్న మాట ఇది. ఏమని? మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టేదవు. అంటే సాతాను తంతున్న మాట, నీకు వైరం కలుగజేస్తే ఇక నుంచి నీకు ఆయనకి, అంటే ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎలా మెడి మీద కొట్టాడో, లేక క్షమించండి, ఎలా నెత్తి మీద కొట్టాడో, ఎలా నశింపజేశాడో మనం ఈరోజు పాఠం నేర్చుకుందాం. ప్రియమైన దేవుని వార్లరా, ఓకే, మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము 8-9 వచనాలు. మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము 8, 9, 10 వచనాలు ఏముంటుందో చూడండి ఒకసారి. మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయము 8, 9 వచనాలు. మరల అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి. ఇక్కడ బాగా వినండి, అపవాది ఏం చూపించిందంటే యేసుక్రీస్తు ప్రభు వారికి? అపవాది యేసుక్రీస్తు ప్రభుల వారికి ఏం చూపించిందంట? ఇక్కడ మనకు అర్థమైందని కింద వచ్చిన అర్థమవుతుంది. మరలా ఒకసారి మాట, మరలా అపవాది మిగుల ఎత్తైన కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి, ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి, ఈ అంటే ఈ లోక రాజ్యములు అని కదా. ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి ఏమంటుంది మరలా? నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటినన్నిటిని నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా. ఏమంటుంది ఇప్పుడు సాతాను? ఏమంటుంది? ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీ సాగిలపడి నాకు నమస్కారము చేసిన ఎడల వీటిని అన్నిటిని నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పిందంట. అంటే ఇప్పుడు ఈ లోక అధికారము మహిమ ఎక్కడుందంటే ఎవరి చేతిలో ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు ఈ లెక్కన? ఎవరి చేతిలో ఉంది? సాతాను చేతిలో ఉంది. అవునా కాదా? వాక్యాన్ని బట్టి అవునా కాదా? నీకు ఇస్తాను అంటే ఆల్రెడీ నా చేతిలో ఉన్నట్లే లేదా? నువ్వు నన్ను అడుగుచున్నావా లేకుంటే నాకు ఇయ్యని అంటున్నావో కదా, నా దగ్గర ఉంది నీకు ఇస్తాను, నాకు నమస్కారం చేయంటుంది. అది అట్లానే ఉంది కదా వాక్యంలో కదా. మరలా వద్దామా? మరలా అపవాది మిగిలిన ఎత్తైన కొండ మీదికి ఆయన తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటిని అన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పగా యేసు అంటున్నాడు, యేసు వారితో సాతానా పొమ్ము. అంటే ఇంతకీ ఈ లోక రాజ్య అధికారములన్నీ అపవాది చేతిలో ఉన్నట్లుగా మనకి కనిపిస్తున్నాయి. అందుకనే అపవాది ఆయన శోధిస్తున్నాడు కదా. ఈ మాట బాగా అర్థం చేసుకోండి. అర్థం కాలేకుంటే మరలా ఒకసారి యూట్యూబ్లో వస్తే వినండి కదా. ఇక్కడ అపవాది అంటుంది, నాకు నమస్కారం చెయ్యి, మహిమ రాజ్యము నీకు ఇస్తానంటుంది. నాకు నమస్కారం చెయ్యి, ఈ లోక రాజ్యములన్నీ మహిమ నీకు ఇస్తానంటుంది. ఎవరికి? యేసుక్రీస్తు ప్రభుల వారికి. ఆయన ఉచితంగా తీసుకోవడానికి రాలే.
యేసుక్రీస్తు ప్రభుల వారు ఉచితంగా తీసుకోవడానికైనా రాలే. ఎలా తీసుకున్నాడో చూద్దాం. ఎలా తీసుకున్నాడో చూద్దామా? యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 29వ వచనం. యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 29వ వచనం. యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 29వ వచనం. ఇక్కడ 27 కాడ నుంచి చూస్తారా? 27 కాడ నుంచి వస్తే మనకు ఆ సందర్భం ఏంటో మనకి అర్థమవుతుంది. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించడం లేదు. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదనని మీతో చెప్పిన మాట మీరు వింటిరి కదా. తండ్రి నాకంటే గొప్పవాడు గనుక మీరు నన్ను ప్రేమించిన ఎడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని మీరు సంతోషింతురు. ఈ సంగతి సంభవించినప్పుడు మీరు నమ్మవలనని అది సంభవింపక ముందే మీతో చెప్పుచున్నాను కదా. ఇక్కడ పాయింట్ అర్థం కావాలి. ఇక్కడ పాయింట్ ఏమంటే, ఇక్కడ ఏదో ఒకటి సందర్భము సంభవిస్తుంది అంటున్నాడు ఆయన. ఏమంటున్నాడు ఆయన? మరలా వస్తారా? 29వ వచనం. ఈ సంగతి సంభవించినప్పుడు మీరు నమ్మవలనని అది సంభవింపక ముందే మీతో చెప్పుచున్నాను. కింద చూడండి, ఇకను మీతో విస్తరించి మాటలాడను, ఈ లోక అధికారి వచ్చుచున్నాడు, నాతో వానికి సంబంధమేమియు లేదు. ఏదో సంభవిస్తుందన్నమాట. వస్తుంది, దగ్గరకు వస్తుంది. ఏమొస్తుంది? ఈ లోక రాజ్య అధికారం నా దగ్గరకు వస్తుంది అంటున్నాడు ఆయన కదా. ఏదో సంభవించబోతుంది అనమాట. అంటే ఏం సంభవిస్తుంది అన్నట్లు? ఏం సంభవిస్తుంది? అర్థం చేసుకుందాం ఆ మాట మరలా. ఈ సంగతి సంభవించినప్పుడు మీరు నమ్మవలనని అది సంభవింపక ముందే మీతో చెప్పుచున్నాను కదా. ఇకను మీతో విస్తరించి మాటలాడను, ఈ లోక అధికారి వచ్చుచున్నాడు. అంటే ఇక్కడ ఏమని అర్థము? యేసుక్రీస్తు ప్రభుల వారికి ఇంకా అధికారం రాలే. ఈ లోక అధికారి వచ్చుచున్నాడు అంటే ఎవరి చేతిలో ఉన్నట్టు అధికారం ఇక్కడ? ఈ లోక అధికారి వచ్చుచున్నాడు అంటున్నాడు ఆయన. ఈ లోక అధికారి వచ్చుచున్నాడు అంటున్నాడు అంటే ఇప్పుడు ఏమర్థం దానికి? ఇంకా అపవాది చేతిలో అధికారం ఉంది అంటే ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఏమొస్తుంది?
శిలువ మరణం త్యాగము దగ్గరకు వస్తుంది. అందుకని ఇది సంభవింపక ముందు మీతో మాట్లాడుచున్నాను అంటున్నాడు ఆయన కదా. యేసుక్రీస్తు ఇక కొన్ని రోజులకు కావచ్చు, కొన్ని క్షణాలకు కావచ్చు, కొన్ని గంటలకు కావచ్చు కదా, కొన్ని దినాలకు కావచ్చు, మరణాన్ని లేక శిలువ మరణాన్ని అయినా చనిపోవడానికి సిద్ధపడుచున్నాడు. అందుకే ఈ సంగతి సంభవించినప్పుడు మీరు నమ్మవలనని అది సంభవింపక ముందే మీతో చెప్పుచున్నాను అంటున్నాడు ఆయన. అది సంభవించలేదు, అందుకే నేను మీతో చెప్పుచున్నాను. ఎందుకయ్యా అంటే ఏమంటున్నాడు ఆయన? ఇకను మీతో విస్తరించి మాటలాడను, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు, ఈ లోకాధికారి వచ్చుచున్నాడు. కింద అంటున్నాడు, నాతో వానికి సంబంధమేమియో లేదు. ఈ గడియ వస్తుంది, మీరు ఆలోచించండి అంటున్నాడు. ఈ గడియ వస్తుంది, ఆలోచించండి. ఈ లోక అధికారి వస్తున్నాడు, ఇంకా అధికారం నాకే రాలే. ఈ లోక అధికారి వచ్చుతున్నాడు అంటున్నాడు ఆయన. అంటే ఏమిటిది? ఇప్పుడు చెప్పాను కదా, మరణం సంభవించబోతుంది ఆయనకి, మరణం ఆయనకి సంభవించబోతుంది కదా ఈ లోక అధికారం. అంటే ఇక్కడ మనకి ఏమర్థమైందంటే ఈ మాటలు బట్టి ఇక్కడ కూడా ఇంకా యేసుక్రీస్తుకి అధికారము రాలే. ఈ లోక అధికారం ఎవరి చేతిలో ఉందంట? అపవాది సాతాను చేతుల్లో ఉన్నట్లుగానే మనకు బైబిల్ కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ ముందుకెళ్దామా? ఇక ముందుకెళ్దాం. అదే యోహాను రాసిన సువార్త 12వ అధ్యాయం 27వ వచనం తీస్తారా? అదే యోహాను రాసిన సువార్త 12వ అధ్యాయము 27వ వచనం కాడ నుంచి కిందికి వెళ్తే మనకు అర్థమవుతుంది. యోహాను రాసిన సువార్త 12వ అధ్యాయము 27 కాడ నుంచి, ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది, నేనేమందును? తండ్రి, ఈ గడియ తటసింపకుండు నట్లు మీరు నా నామమున దేని నడుగుదురో తండ్రి, క్షమించండి, ఇప్పుడు నా ప్రాణము కలవరపడుచున్నది, నేనేమందును? తండ్రి, ఈ గడియ తటాసించుకున్నట్లు నన్ను తప్పించుము, అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తిని. ఇక్కడ గడియ గురించి ఒకసారి ఆలోచించండి. ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తిని, తండ్రి నీ నామము మహిమపరచబడునని కదా, నీ నామము మహిమపరచమని చెప్పాను. అంతట నేను దానిని మహిమపరచితిని, మరలా మహిమపరతును అని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. కాబట్టి ఇక్కడ నిలుచుండి వినుచున్న జనసమూహము ఉరిమెను అనిరి. మరికొందరు దేవదూత ఒకడు ఆయనతో మాట్లాడిననిరి. అందుకు ఇక్కడ బాగా పాయింట్ 30 వచనంలో, అందుకు యేసు ఈ శబ్దము నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను. 31, ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. ఇక్కడ ఏమైనా అర్థమైందా మనకు? పైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఏమన్నాడు? నన్ను తప్పించుము, అయినను ఇందుకోసరమే నేను ఈ గడియకు వచ్చి తిని. ఎందుకోసం వచ్చాడు ఆయన? సిలువ మరణాన్ని ఎక్కడానికి వచ్చాడు ఆయన? సిలువ మరణానికి ఎక్కడానికి వచ్చాడు ఆయన? అందుకే ఇందుకోసరమే నేను వచ్చి తిని అంటున్నాడు. ఇక్కడ కింద అపవాది గురించి మాట్లాడుతూ అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడు అంటే, నేను క్షమించండి, ఈ లోక అధికారి బయటకు త్రోసివేయబడును. ఎప్పుడని? ఆయన మరణించినప్పుడు. ఆయన ఎప్పుడైతే మరణిస్తాడో, ఆ మరణాన్ని జయించి లేస్తాడో, అప్పుడు ఈ లోక అధికారి ఏమవుతాడంట? బయటకు త్రోసివేయబడతాడు కదా. ఇక్కడ అర్థమైందా లేదా? మరలా వద్దాం ఆ మాట. 30 వచనము, అందుకు యేసు ఈ శబ్దము నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుచున్నది. ఇక్కడ ఒక పాయింట్, మళ్ళీ పాయింట్ వేరే వెళ్తుంది. తీర్పు అంటే మళ్ళీ వేరే, తీర్పు అనగానే వేరే కదా. ఇది ఇక్కడ మళ్ళీ ఇంకోటి కింద ఏమని, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును కదా. కిందికి ఇంకో మాట, నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరిని నా యొద్దకు ఆకర్షించుకుందని చెప్పాను. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు ఆయన? కిందికి అలా ఓదుకుంటూ ఓదుకుంటూ వస్తే ఆయన మరణము గురించి మాట్లాడుతున్నాడు. ఆయన మరణం గురించి మాట్లాడుతున్నాడు. ఒకవేళ అట్లే కిందికి పోతారా, కంటిన్యూ చేస్తారా ఎవరైనా తమ తొందర తొందరగా పోతులుంటే? అశోక్ రాలేదు కానీ మీ కొరకే వచ్చాను. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు జరుగుతున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన ఎడల అందరూ నా యొద్దకు ఆకర్షించుకుందని చెప్పాను. తాను ఏ విధముగా మరణము పొందవలసి ఉండెనో సూచించుచు ఆయన ఈ మాట చెప్పాను కదా. ఏ మరణం ఆయన పొందబోతున్నాడో ఆ మరణంలోనే ఏముందంట? ఆ మరణములోనే అపవాది సాతాను అని త్రోసివేయబడును కదా. ఏ విధముగా ఆయన మరణం పొందుచున్నాడో అందులోనేముందంట? ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడును. మరణంతో ముడిపడింది సాతానుకి యేసుక్రీస్తు ప్రభుల వారికి యుద్ధం. అక్కడ వస్తుంది చూడండి ఒకసారి. మరలా కిందికి వెళ్దాం, ఇంకొక వాక్యం తీసుకుందామా? హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం లేదా 13 కాడ నుంచి కంటిన్యూ కూడా చేయండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13 కాడ నుంచి, నేను ఆయన నమ్ముకొని ఇందును అనియు, ఇదిగో నేనును దేవుడు నాకు ఇచ్చిన పిల్లలను అనియు చెప్పుచున్నాడు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసము గలవారు అయినందున ఆ ప్రకారమే మరణము యొక్క బలముగాన వానిని. ఇక్కడ బాగా అర్థం చేసుకునండి. ఇక్కడ బలం ఎవరికి ఉందంట? మరణానికి ఉందంట బలం. మరణము యొక్క బలము గల వానిని అనగా అంటున్నాడు ఇక్కడ. మరణము యొక్క బలము గల వానిని అంటే ఎవరుడు? మరణము యొక్క బలము గల వానిని అంటే అపవాదికి, అపవాది కదా బాగా. అనగా అపవాదిని అనుంది అక్కడ కదా. అనగా అంటే అపవాదిని దేని ద్వారా జయించాడు ఆయన? మరణము ద్వారా. ఆ కిందికి ఉండాలి, కంటిన్యూ. మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలం అంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలువాడాయను. ఇక్కడ అపవాదికున్న పేరేంటి చెప్పండి? ఆ ప్రకారమే మరణము యొక్క బలము గల వానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును. మరణము ద్వారా నశింపజేయాలి వాడిని. ఎవరిని? అపవాదిని. ఆ మరణం ఎప్పుడైతే యేసుక్రీస్తు పొందాడో అప్పుడే ఈ లోక రాజ్యము అధికారములన్నీ ఎవరికి ఇవ్వబడి ఉందంట? యేసుక్రీస్తు ప్రభులు. ఆ మరణం పొందకుంటే యేసుక్రీస్తుకి అధికారం లేదు భూమి మీద అంటే లేదు. ఇక్కడ బైబిల్ అదే సెలవిస్తుంది కదా. ఆ కలిగి ఉన్నది ఏదో ఆయన లేకుండా కలగలేదు, అది వాస్తవమే. కానీ భూమి మీదకి వచ్చాడు చూశారు, ఆయన భూమి మీదకి వచ్చాడు కదా, మానవ శరీరం ధరించుకొని రక్త మాంసం వచ్చాడు కదా, మనలాగే శరీరం ధరించుకొని వచ్చాడు కదా. మామూలంగా అధికారం ఇయ్యలేదు దేవుడు. లేక అంతకుముందే అపవాది ఎవరి చేతిలో ఉందంటున్నాడు? మనం చదువుకున్న ప్రకారం మత్తయి రాసిన సువార్త 4వ అధ్యాయం 8-9 వచనాల్లో ఏముందంట? ఈ లోక రాజ్యం అధికారాలన్నీ మహిమయు నాకు ఇయ్యబడి ఉన్నది, నువ్వు నాకు నమస్కారం చేయి, నీకు ఇచ్చేస్తాను అంటుంది అది అపవాది. అంటే ఆల్రెడీ ఎక్కడుంది అధికారం? ఇప్పుడు రాజ్య అధికారం, ఈ లోక అధికారం ఎక్కడుంది? అపవాది సాతాను చేతుల్లో ఉంది. దాన్ని తీసుకోవాలంటే అడిగి తీసుకోవాల్సిన అవసరము లేదు. ఎలా తీసుకోవాలి? నేను నిన్ను మెడవ మీద కొడతాను అపవాది కన్నాడు, అది నిన్ను తల మీద కొడతాను చూసారా? ఆ తల మీద కొట్టి తీసుకున్నాడు ఆయన. ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. ఉచితంగా తీసుకోలే. ఉచితంగా తీసుకున్నాడా? ఉచితంగా ఇస్తే తీసుకోలేదు ఆయన. మరణము యొక్క బలమగన వారిని ఏం చేశాడు ఆయన? మరణము ద్వారా జయించి తీసుకున్నాడు ఆయన. అందుకని కిందికి ఇంకొక మాట, అదే మత్తయి రాసిన సువార్త ఈ మాట మనకు అందరూ తెలుసు కదా. మత్తయి రాసిన సువార్త 28వ అధ్యాయము 18వ వచనం. ఇక్కడ అంటున్నాడు చూడండి ఆయన. ఇప్పుడు అంటున్నాడు ఆయన, ఎప్పుడు ఈ మాట ఎప్పుడు అంటున్నాడు ఆయన? యేసుక్రీస్తు ప్రభువారు మరణించక ముందా, మరణించిన తర్వాత? మత్తయి రాసిన సువార్త 28వ అధ్యాయం 18వ వచనం. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. ఇక్కడ ఏమంటున్నాడు అప్పుడు ఆయన? ఎప్పుడు అంటున్నాడు ఈ మాట? మరణాన్ని గెలిచి తిరిగి లేచి ఆ లోకానికి పరలోకానికి వెళ్ళక ముందు శిష్యులతో అంటున్నాడు. ఏమంటున్నాడు ఆయన? అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది. సర్వాధికారం నాకు ఇయ్యబడి ఉన్నది. ఎప్పుడు? మరణించక ముందు కాదు, మరణించి తిరిగి లేచిన తర్వాత ఏమంటున్నాడు ఆయన? సర్వాధికారం నాది. అపవాదికి అధికారం ఉందా ఇప్పుడు? లేదు. అపవాదికి అధికారము లేదు. ఇంకో మాట చెప్పాలంటే రెండో భాగంలో చెప్తా మాట కూడా, అపవాది కూడా భూమి మీద లేడు. అపవాది భూమి మీద కూడా లేడు. వాడు ఉంటే మనము బ్రతకగలమా? బ్రతకలేము. ఇది నమ్మాల్సిన సత్యం, బైబిల్లో ఉన్న మాట. దాన్ని మనం ఎలా జయించాలో, వాడు బ్రతికుంటే ఎలా చేస్తాడో, లేకపోతే చచ్చి ఎక్కడున్నాడో కూడా మనము నెక్స్ట్ సందర్భంలో, నెక్స్ట్ పాఠంలో రెండో భాగంలో ఖచ్చితంగా మనము మాట్లాడుకుందాం. ఓకేనా? మంచిది. మరి సమయము చాలా విలువైంది. ఎందుకంటే సమయం ఇంకా ఉంటే అనేక మాటలు వివరించి చెప్పాల్సిన సమయం ఉంది, కానీ మనకు సమయం లేదు కాబట్టి తొందరగా ఈ సబ్జెక్ట్ నేను ముగిస్తున్నా. రెండో భాగంలో అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా దీని గురించి సంతృప్త వివరణ, ఖచ్చితంగా అపవాది ఎలా యేసుక్రీస్తు జయించాడో, మనం ఏ రీతిగా వాడిని జయించాలో, లేక భూమి మీద నిజంగా వాని క్రియలు, లేక వాడు ఉన్నాడా, లేక చచ్చి ఎక్కడున్నాడు, లేక ఎక్కడ వాడు ఉన్నాడా అన్న సంగతి మనం ఖచ్చితంగా నెక్స్ట్ భాగంలో, నెక్స్ట్ సెక్షన్లో మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. ఓకేనా? మరి మంచిది.